హాయ్ అండి, welcome to Thayaramma's kitchen. ఈరోజు నేను చేయబోయేది biyyapu ravva Pindi. దానికి కావాల్సిన పదార్థాలు హాఫ్ కేజీ biyyapu ravva, 50 గ్రాముల పెసరపప్పు, తాలింపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని వేపుకోవాలండి. ఈ విధంగా తాలింపు దినుసులు వేగిన తర్వాత ఒక కప్పు రవ్వకి 2.5 కప్పులు వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకున్న తర్వాత ముందుగా మనం కడిగి పక్కన పెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు ఉడికేంత వరకు కూడా మంటని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెసరపప్పు మెత్తగా ఉడికేంత వరకు మూత పెట్టుకోవాలి. ఈ విధంగా పెసరపప్పు ఉడికిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఎసరుని ఒక 3 నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఎసరు మరిగిన తర్వాత ముందుగా మనం కొలిచి పక్కన పెట్టుకున్న రవ్వను పోసుకోవాలి. రవ్వ పోసుకున్న తర్వాత ఈ విధంగా కలదిప్పుకోవాలి ఒక్క నిమిషం పాటు. తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ప్రతి 2 నిమిషాలకు ఒకసారి కుక్ అయ్యేంత వరకు కూడా మధ్య మధ్యలో కలదిప్పుతూ ఉండాలండి. ఇదే ప్రాసెస్ మనం కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. కుక్కర్లో అయితే 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచితే సరిపోతుంది. చూడండి, Pindi రెడీ. చాలా సింపుల్గా, ఈజీగా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ Pindi రెడీ చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. వేడి వేడి పిండిలో ఆవకాయ, నెయ్యి పొడి వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి. ఆ టేస్టే వేరు. నేనైతే ఇంకా తినడానికి రెడీ చేసేసుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.